మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఒక బిగ్ breaking news, ఒక ట్రాజిక్ ఇన్సిడెంట్ కి సంబంధించినటువంటి విజువల్స్ ని మనం ఇప్పుడు చూస్తున్నాము. అతి కీలకమైనటువంటి విజువల్ ప్రస్తుతం మనం స్క్రీన్ మీద ప్లే చేస్తున్నాము. అహ్మదాబాద్ నుంచి లండన్ గాట్విక్ ఎయిర్పోర్ట్ కి బయలుదేరినటువంటి విమానం, ఎయిర్ ఇండియా విమానం బయలుదేరినటువంటి కొద్దిసేపటికి కుప్పకూలిపోయినటువంటి సంఘటన ఇది. ఎయిర్ ఇండియాకి చెందినటువంటి ఈ విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు, ఇద్దరు పైలట్లు ఉన్నారు, పది మంది క్యాబిన్ క్రూ ఉన్నారు. మొత్తంగా రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నటువంటి ఈ విమానం టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికి కుప్ప కూలిపోయినట్టుగా అటు టాటా ఎయిర్లైన్స్ అనౌన్స్ చేసింది. దీంతో పాటుగా ఇండియన్ ఎయిర్లైన్స్ కూడా అనౌన్స్ చేసింది. ఏవియేషన్ అధికారులు కూడా దీన్ని ధృవీకరించారు. వెంటనే అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించారు. ఎట్ the same time మనం దీనికి సంబంధించి కీలకమైనటువంటి ఒక ఎక్స్క్లూజివ్ ఫుటేజ్ చూస్తున్నాము. అహ్మదాబాద్ లో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరినటువంటి ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిపోయినటువంటి విజువల్ ఇప్పుడు మనం చూస్తున్నాము. దీంతో పాటుగా నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి విజువల్ ఇది. దట్టమైనటువంటి పొగలు కమ్ముకున్నాయి. ఈ రెండు వందల నలభై రెండు మందిలో విఐపీలు అధికంగా ఉన్నారనేటువంటి సమాచారంతో పాటుగా గుజరాత్కి సీఎంగా పనిచేసినటువంటి విజయ్ రూపానీ కూడా ఇందులో ఉన్నారు అనేటువంటి ఒక సమాచారం అందుతోంది. ఇప్పటికైతే మొత్తంగా ఎలాంటి పరిస్థితి ఉంది అనేది బయటికి చెప్పకపోయినప్పటికీ అంబులెన్స్లను సిద్ధంగా ఉంచారు. ఎట్ the same time అక్కడికి ఫైర్ టెండర్స్, ఫైర్ నిరోధించడానికి వచ్చేటువంటి అంబులెన్స్లు కూడా అక్కడికి వచ్చాయి. వీరందరినీ తరలించినప్పటికీ కూడా జరగరాని ప్రమాదం జరిగిపోయినట్టుగా మనకి విజువల్స్ చూస్తేనే అర్థమైపోతోంది. అతి కీలకమైనటువంటి ఒక ఇష్యూకి సంబంధించి మనం చూస్తున్నటువంటి ఈ విజువల్స్ లో ఈ విమానాన్ని నడుపుతున్నటువంటి కెప్టెన్ సుమిత్ సబర్వాల్ కూడా ఇమ్మీడియట్ గా బయలుదేరినటువంటి కొద్దిసేపటికే ఏటీసీకి సమాచారం అందించాడు అనేటువంటి ఒక కీలకమైనటువంటి వార్త వచ్చింది. మేడే కాల్ ని ఏటీసీకి అనౌన్స్ చేశారు. అక్కడ ఉన్నటువంటి ఏవియేషన్ అధికారులకి ఒక మేడే కాల్ అంటే, మేడే అనగానే ఒక ఎమర్జెన్సీ అనేది వచ్చింది, ఫ్లైట్లో ఎమర్జెన్సీ పరిస్థితులు ఉన్నాయి, మాకు అసిస్టెన్స్ కావాలి అనేటువంటి సమాచారాన్ని ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికే పైలట్ సుమిత్ సబర్వాల్తో పాటుగా కో పైలట్ కూడా అనౌన్స్ చేసినప్పటికీ ఏటీసీ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో బయలుదేరినటువంటి టేక్ ఆఫ్ అయినటువంటి కొద్దిసేపటికే అది కుప్పకూలిపోయినట్టుగా మనకు అందుతున్నటువంటి ఈ విజువల్స్ని బట్టి చూస్తే తెలుస్తోంది. ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యారు అందరూ ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేది ఇంకా అధికారికమైనటువంటి సమాచారం అయితే అందలేదు. సో అక్కడికి వచ్చినటువంటి అంబులెన్స్లు కావచ్చు, ఫైర్ సిబ్బంది కావచ్చు, ఇమ్మీడియట్గా వాళ్ళందరినీ హాస్పిటల్కి తరలించినటువంటి విజువల్స్ని అయితే మనం చూస్తున్నప్పటికీ ఓవరాల్గా ఉన్నటువంటి సిచ్యువేషన్ని బట్టి చూస్తే ఇందులో ఉన్నటువంటి రెండు వందల నలభై రెండు మంది అగ్ని ప్రమాదానికి గురయ్యారు. అతి కీలకమైనటువంటి ఒక ఈ సంఘటన జరిగే కొద్దిసేపటి ముందే, అంటే ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలకి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్ ఇండియా విమానం బయలుదేరింది. ఈ ఎయిర్ ఇండియా విమానం B seven eight seven aircraft V T A N B A I one seventy one from Ahmedabad to Gatwick విమానం ఇది. అక్కడికి వెళ్తున్నటువంటి టేక్ ఆఫ్ తీసుకున్నటువంటి కొద్దిసేపట్లోనే కుప్పకూలిపోయింది. మిగతా వివరాలన్నీ ఇప్పటికీ కూడా అఫీషియల్గా అందకపోయినప్పటికీ ఇక్కడ మనకి విజువల్ చూస్తేనే అర్థమవుతోంది అది బిల్డింగ్ లోపలికి దూసుకెళ్ళింది. అక్కడే పెద్ద మంట వచ్చింది, అతి పెద్ద స్మోక్ అనేది వచ్చింది, దట్టమైనటువంటి పొగలు కూడా కమ్ముకున్నాయి. సో టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికే కెప్టెన్ సుమిత్ సబర్వాల్ ఎల్టీసీ, ఆయనకి ఎనిమిది వేల రెండు వందల గంటల ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ఉంది. దీంతో పాటుగా కో పైలట్ కూడా పదకొండు వందల గంటల ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఏటీసీ ఎయిర్ క్రాఫ్ట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి వచ్చినటువంటి సమాచారం ప్రకారం రన్వే ట్వంటీ త్రీ నుంచి ఈ విమానం బయలుదేరింది. మేడే కాల్ని పైలట్ ఏటీసీకి అందించినప్పటికీ అక్కడ రిసీవ్ చేసుకోవడానికి ఎవరూ లేకపోవడంతో ఇమ్మీడియట్గా కుక్క కుప్పకూలిపోయింది అనేది డీజీసీఏ ఇస్తున్నటువంటి సమాచారం. ఇక దీంతో పాటుగా మనకున్నటువంటి ఇతర వివరాలని బట్టి చూస్తే కూడా విజయ్ రూపాని, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఎక్స్ సీఎం విజయ్ రూపాని అదే ఉన్నారు. ఆయనకి బోర్డ్ అయ్యారు రూపాని విజయ్ రామ్ నికాల్ లాల్. సో బోర్డ్ అయినటువంటి కొద్దిసేపట్లోనే ఇది కుప్పకూలిపోయినటువంటి దీంట్లో ఆయన కూడా ఉన్నారనే ఒక సమాచారం అందుతోంది. దీంతో పాటుగా అతి కీలకమైనటువంటి ప్రకటనని టాటా గ్రూప్ కూడా రిలీజ్ చేసింది. With profound sorrow, I confirm that Air India Flight one seventy-one operating Ahmedabad, London Gatwick was involved in a tragic accident today అనేది టాటా గ్రూప్ కూడా కన్ఫర్మ్ చేసినటువంటి వార్త ఇది. సో ఓవరాల్గా అతిపెద్ద దుర్ఘటన అయితే సంభవించింది. అండ్ మనకు సో ఇక్కడ ఉన్నటువంటి ఈ విజువల్ని బట్టి చూస్తే చాలా క్లియర్గా అర్థమైపోతుంది విమానం ఎంతలా దగ్ధం అయిపోయింది అనేది. అందులో ఉన్నటువంటి రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికుల పరిస్థితి ఏంటి, ఇద్దరు పైలట్ల పరిస్థితి ఏంటి, దీంతో పాటుగా పది మంది క్యాబిన్ క్రూ ఏమయ్యారు, వీళ్ళందరినీ హాస్పిటల్స్కి అయితే తరలిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అంచనా వేస్తున్నారు. ఇమ్మీడియట్గా ఇటు కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రెస్పాండ్ అయింది. ఇక ఏఎన్ఐ అందిస్తున్నటువంటి వివరాల ప్రకారం అయితే వారందరికీ హాస్పిటల్కి తరలించారు. కావలసినటువంటి ఇమ్మీడియట్ మెడి మెడికల్ ట్రీట్మెంట్స్ ఏవైతే అవసరం ఉన్నాయో వాటన్నిటిని అందిస్తున్నప్పటికీ కూడా పూర్తి అధికారికమైనటువంటి వివరాలు ఇప్పటికీ కూడా అందలేదు. పిఎం మోడీ అమిత్ షాతో మాట్లాడారు. అమిత్ షా గుజరాత్ సీఎంతో కూడా మాట్లాడారు. అవసరమైనటువంటి సమాచారాన్ని సేకరించే పనిలో పడ్డారు. ఇక ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు ప్రస్తుతానికి విజయవాడలో ఉన్నారు. ఆయన అక్కడి నుంచి ఇమ్మీడియట్గా అహ్మదాబాద్ కూడా బయలుదేరి వెళ్లారు. అహ్మదాబాద్ నుంచి బయలుదేరేటువంటి ప్రతి విమానాన్ని ఇప్పుడు రద్దు చేశారు. అహ్మదాబాద్లో నుంచి కానీ అహ్మదాబాద్కు వచ్చేటువంటి విమానాలు కానీ అక్కడికి ఏవి రీచ్ అవ్వట్లేదు, వాటిని తరలించారు. ఎట్ the same time ఇమ్మీడియట్గా తీసుకోవాల్సినటువంటి యాక్షన్స్ గురించి కూడా చర్చలు అనేవి కొనసాగుతున్నాయి. అసలు యాక్చువల్గా ఏం జరిగింది, ఇందులో ఏదైనా కుట్ర కోణం ఉందా? ఎందుకంటే ఏటీసీకి ఒక సమాచారం వచ్చింది, మేడే కాల్ వచ్చినప్పటికి కూడా ఏటీసీలో ఎవరు ఎందుకు స్పందించలేదు? ఇమ్మీడియట్గా బయలుదేరిన వెంటనే మేడే కాల్ అనేది అక్కడ ఎమర్జెన్సీ పరిస్థితులు వచ్చాయి, అత్యవసరమైనటువంటి పరిస్థితులు వచ్చాయి, మాకు అసిస్టెన్స్ అవసరము అనేటువంటి కాల్ని పైలట్ ఏటీసీకి అందించినప్పటికి కూడా అక్కడ ఎవరూ లేకపోవడం ఏంటి? అందులోనూ ఒక అంతర్జాతీయ విమానాశ్రయానికి సంబంధించి ఇలాంటి సంఘటన జరగడం. ఇక ఓవరాల్గా ఎంతమంది భారతీయులు ఉన్నారు, ఎంతమంది విదేశీయులు ఉన్నారు, ఎంతమంది ఎవరెవరు ఎక్కడికి వెళ్తున్నారు, వీటన్నిటికి సంబంధించినటువంటి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. బట్ ఇక్కడ ఉన్నటువంటి విజువల్స్ని బట్టి చూస్తే ప్రమాద తీవ్రత ఎంతలా ఉందో అర్థమవుతోంది. గం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలకి అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్ గ్యాట్విక్ బయలుదేరాల్సినటువంటి విమానం పరిస్థితి ఇది. అక్కడున్నటువంటి ఒక స్థానికుడు క్యాజువల్గా తీసుకున్నటువంటి ఒక వీడియోతోనే అర్థమైపోతుంది ఎంత తీవ్ర స్థాయిలో ఈ ప్రమాదం సంభవించింది అనేది. సో ఇలాంటి ఒక స్కేరీ విజువల్స్ అయితే వస్తున్నాయి, ఒక ట్రాజెడీకి సంబంధించినటువంటి విజువల్స్ అయితే వస్తున్నాయి. అఫీషియల్గా ఇంకా ఒక ప్రకటన రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఓవరాల్గా ఇప్పటికీ సహాయక చర్యల మీదనైతే ఫోకస్ పెట్టారు.